నీ గుండె నిజంగా భావాలను అర్థం చేసుకుంటుందా? అవును. నీ గుండె కేవలం రక్తం పంపించే యంత్రం కాదు, ఇది నీ భావాలను కూడా ఫీల్ అవుతుంది. సైంటిస్టులు చెబుతున్న దాని ప్రకారం మన గుండెలో నలభై వేలకు పైగా న్యూరాన్ లాంటి సెల్స్ ఉంటాయి. అంటే అవి చిన్న మెదడులా పనిచేస్తాయి. గుండె నుంచి వచ్చే ఈ ఎలక్ట్రికల్ సిగ్నల్స్ మన మెదడుకు నేరుగా వెళ్తాయి. కాబట్టి మనం కోపం, భయం, ఆనందం ఏ భావంతో ఉన్నా గుండె వెంటనే స్పందిస్తుంది. మనిషి భయపడే సమయంలో గుండె వేగంగా కొట్టుకుంటుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు మెల్లగా కొట్టుకుంటుంది. ఇవన్నీ దాని సిస్టంలోనే జరుగుతాయి. మన మెదడు ఫీలింగ్స్ మార్చుకునే ముందు గుండెనే మొదటగా రియాక్ట్ అవుతుంది. అంటే గుండె కేవలం రక్తం పంపించే అవయవం కాదు, ఇది మెదడుకు మొదటగా సిగ్నల్స్ ఇచ్చే సెన్సార్. ఇకపై నీ గుండె వేగంగా కొట్టుకుంటే దాన్ని నెమ్మదిపరచాలని చూడకు. అది నీ మనస్సు నీకు పంపించే emotional warning. Thank you. జై హింద్.